హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, గత మూడు రోజులుగా బంగారం ధరలు భారీగా తగ్గుతున్నాయి. అయితే ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఈ రోజు బంగారం ధర తగ్గిందా పెరిగిందా, ఈ వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర అరవై తొమ్మిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి ధర ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, నిన్న మనకు బంగారం ధర అయితే భారీగా దిగి వచ్చిందని చెప్పుకున్నాం కదా. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి
వెయ్యి రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది.
అయితే ఈ రోజు బంగారం ధర పెరిగిందండి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి రెండు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి రెండు వందల డెబ్బై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఫ్రెండ్స్, వచ్చేది శ్రావణ మాసం. బంగారం కొనాలని భావించేవారు వెంటనే త్వరపడండి ఫ్రెండ్స్. బంగారం ధర ఇప్పటికీ తగ్గే ఉంది. అయితే ఈ రోజు స్వల్పంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారు బంగారం దిగుమతి సుంకాన్ని అయితే భారీ దిగు తగ్గించారండి. అయితే దీని దీంతో బంగారం ధర ఒక్కసారిగా కుప్పకూలింది. ఆ రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి రెండు వేల ఏడు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. తర్వాత తొమ్మిది వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఆ తర్వాత వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసుకుందండి. అయితే మూడు రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు బంగారం ధర పెరిగింది.
ఫ్రెండ్స్, ఈ రోజు బంగారు వెండి ధరలు చూశారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.